Guntur తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ డీఎస్సీ ద్వారా ఉద్యోగాలు సాధించిన వారిని అభినందించారు. పొన్నూరు రోడ్లోని నజీర్ క్యాంపు కార్యాలయంలో బుధవారం ఈ కార్యక్రమం జరిగింది. సీఎం చంద్రబాబు ఎన్నికల హామీలకు అనుగుణంగా పాలన కొనసాగిస్తున్నారని చెప్పడానికి డీఎస్సీనే నిదర్శనమని గుర్తు చేశారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
పేరెంట్స్ బాగా హ్యాపీగా ఉన్నారు. అందరు మ్యారీడేగా?
మ్యారేజ్.
అవి కొంచెం.
ఇచ్చినందుకు, మమ్మల్ని ఇంత ఫేమస్ చేసినందుకు.
Thank you CM sir.
Thank you CM sir. Thank you CM sir. Thank you CM sir. Thank you MLA sir. Thank you MLA sir. Thank you MLA sir. Thank you MLA sir.
ఈరోజు రాష్ట్రంలో ఒక పండగ వాతావరణం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో ప్రతి ఒక్క చదువుకున్నటువంటి విద్యార్థి కూడా తప్పకుండా ప్రభుత్వ ఉద్యోగం కావాలి అనేటువంటి ఆలోచనతో దాదాపు 10 సంవత్సరాల నుంచి సుదీర్ఘంగా ప్రయత్నం చేస్తూ ఎన్ని ఇబ్బందులున్నా కూడా ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ అనేక పర్యాయాలు వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేసినటువంటి పరిస్థితులు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి మెగా డిఎస్సి పేరుతో ఎన్ని ఆటంకాలు సృష్టించినా కూడా గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వారి టీం యావత్తు కూడా ఈ మెగా డిఎస్సి జరగకూడదనేటువంటి ఆలోచనతో అనేక కుటిల ప్రయత్నాలు చేసినటువంటి పరిస్థితులు. ఎక్కడ నోటిఫికేషన్ దగ్గర నుండి ఇంటర్వ్యూస్ వరకు కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా పారదర్శకంగా ఒక యుద్ధంలాగా దీన్ని పూర్తి స్థాయిలో పారదర్శకంగా చేపట్టి నారా లోకేష్ గారు తన సమర్థతను చాటి చెప్పినటువంటి పరిస్థితులు. ముఖ్యంగా గత ప్రభుత్వంలో మెగా డిఎస్సి పేరుతో పదే పదే దగా చేసినటువంటి పరిస్థితులు. ఈరోజు చెప్పినటువంటి మాట ప్రకారం 16,400 నియామకాలను పూర్తి స్థాయిలో చేపట్టి ప్రతి ఒక్కరికి కూడా అర్హతను బట్టి వారికి ఉద్యోగాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఎక్కడ కూడా పారదర్శకతను లోపించకుండా ప్రతి ఒక్కరికి కూడా అవకాశాలు వచ్చినట్టు మెరిట్ బేస్ మీద ఈ నియామకాలు చేపట్టి ఈరోజు రాష్ట్రంలో యువతకు ఒక మంచి మార్గాన్ని ఎంపిక చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే కూటమి ప్రభుత్వం ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారికి రాష్ట్రంలో ఉన్నటువంటి యువకులందరూ కూడా ముక్త కంఠంతో ఆయన వాళ్ళందరినీ కూడా ప్రశంసిస్తూ ఉన్నారు.
రేపు జరగబోయేటువంటి ఈ కార్యక్రమంలో మన Guntur తూర్పు నియోజకవర్గంలో 71 మంది ఈ డిఎస్సి నియామకాల్లో వాళ్ళందరూ కూడా ఉత్తీర్ణులైనటువంటి పరిస్థితులు. అటువంటి వాళ్ళందరూ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలుపుతూ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా జరిగినటువంటి ఈ డిఎస్సి నియామకాలు ఈ సంవత్సరమే కాకుండా ప్రతి సంవత్సరం కూడా చెప్పినటువంటి మాట ప్రకారం 20 లక్షల ఉద్యోగాల కల్పన కేవలం ప్రభుత్వ సారథ్యం ఉన్నటువంటి ఉద్యోగాలే కాకుండా ప్రైవేట్ రంగంలో ఈరోజు మీరందరికీ కూడా తెలుసు, అసెంచర్ లాంటి ఒక అంతర్జాతీయ సాఫ్ట్వేర్ కంపెనీ కూడా ఈరోజు AndhraPradesh వైపు చూస్తున్నటువంటి పరిస్థితులు. బిగ్ బుల్ లాంటి కంపెనీలు, అనేక కంపెనీలు ఈరోజు వైజాగ్ లాంటి మహానగరంలో సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టడానికి ముందుకు రావడం, అంతేకాకుండా మన ప్రాంతమైనటువంటి అమరావతిలో కూడా వేలాది కంపెనీలు ఈరోజు ఇక్కడ వచ్చి లక్షలాది మందికి ఉద్యోగాలు కల్పించేటువంటి క్రమంలో నారా లోకేష్ గారి సారథ్యంలో పెద్ద ఎత్తున ఈరోజు మానవ వనరులను అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతూ ఉంది. ప్రభుత్వానికి, ముఖ్యంగా నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా రుణపడి ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.